అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో బాల వికాస్ ఆధ్వర్యంలో ఏదైతే వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కి వచ్చిన మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా శౌరెడ్డి గారికి, వేదిక ఉన్న నాయకులకు, లీడర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా ఇక్కడ చాలా రోజుకెళ్ళి ఈ ఊర్లో వాటర్ ప్లాంట్ కోసం అందరూ కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం గత 2 సంవత్సరాలకి వెళ్ళి. ఫైనల్గా ఈరోజు దీనికి మంచి టైం వచ్చింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇంతమంది గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. సో దీన్ని మంచిగా కాపాడుకోండి. ఏ విధంగా మేము ఎంత మంచిగా కాపాడుకుంటే ఆ ప్లాంట్ అన్ని రోజులు మీకు ఉంటుంది. మేము ఎక్కువ ఖర్చు కాకుండా నెలకు 150-200 రూపాయలు మంచి ఇంటినీటి మీకు తాగునీరు వస్తుంది. సో తప్పకుండా వాడుకోండి దాన్ని. మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏదైతే నేను చేస్తున్నా అన్ని చిన్న చిన్న కార్యక్రమాలు, ఎందుకంటే నేను ముందే చెప్పినాను, ఏమున్నా పరకాల్లో నాకు వచ్చినంత కూడా పరకాలనే ఖర్చు పెడతాను. ఇట్లాంటి ఆల్రెడీ పరకాల్లో 10-15 ఊర్లలో అదే ఎనీ టైం వాటర్ మిషన్లు కూడా చాలా వరకు ఇచ్చినా నేను. సో ఏమున్నా కూడా న్యాయమైన కోరికలు ఏమున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ప్రజలకి ఏదైతే అవసరం ఉంటుందో వాటి కోసం ఇస్తాం. ఇక్కడ ఎలక్షన్ పాలిటిక్స్ కానీ ఓట్ పాలిటిక్స్ కానీ అట్లాంటివి ఏం లేవు. అందరూ మంచిగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ హయాంలో అందరూ కూడా బాగుపడాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.